హలో అండి, welcome to MI stitching. చూస్తున్నారు కదా, ఈ క్లాత్ అయితే అలీయా కట్ కుర్తీ మదర్ డ్రెస్కి జిప్ ఎలా పెట్టాలో ఈజీగా అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము అలీయా కట్ కుర్తీ టాప్ అయితే కట్ చేసుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ క్లాత్ని అయితే పూర్తిగా ఓపెన్ చేసేసుకొని మెయిన్ పార్ట్ అంటే పై టాప్కి ఎంత కావాలో క్లాత్ అంత అయితే తీసేసుకోండి. మీ ఆల్తి ప్రకారము నేనైతే ఆల్తి డ్రెస్ చూసేసుకొని 1.5 ఇంచి అటు సైడు ఇటు సైడు ఎక్స్ట్రా మార్కింగ్తో అయితే క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా క్లాత్ని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. ఆల్ అని వస్తుంది, దాని క్లిక్ చేశారు అంటే నేను పెట్టే ఏ వీడియో అయినా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా 4 మడతల మీద క్లాత్కి అయితే పిన్నులు అయితే సెట్ చేస్తున్నాను. ఇప్పుడు పైవైపు క్లాత్ అయితే కొంచెము కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనము హోల్ చేసాం కదా, ఆ హోల్స్ అనేటివి మడగలేదు, పైకి లేసుకొని ఉంది కాబట్టి ఆ క్లాత్ను కట్ చేసాము అంటే నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు పైవైపు షోల్డర్ అయితే 6.5 వరకు ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ ప్లేస్లో 3 ఇంచుల వరకు డాట్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ 3 ఇంచులు షోల్డర్ కోసము, మిగిలిన ప్లేస్ అంతా నెక్ రౌండ్ కోసం అన్నమాట. నెక్ రౌండ్ వచ్చేసి 5.5 వరకు అయితే తీసేసుకుంటున్నాను. మీ ఇష్టం 6 అయినా తీసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఈ షేప్ని అయితే నేను కొంచెము వి షేప్ లాగా అయితే గీసేసుకుంటున్నాను. ఈ అలీయా కట్ కుర్తీకి వి షేప్తోనే నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వి షేప్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6.5 వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఎల్ షేప్లో ఒక బాక్స్ అయితే గీసేసుకోండి. తర్వాత 1 ఇంచి మార్కింగ్ పెట్టేసుకొని చంక డౌన్ అయితే గీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టాపు పొడవు 15 వరకు ఒక మార్కింగ్ వేశాను సెంటర్లో. అలాగే చెస్ట్ వైపు కూడా 15 వరకు ఒక మార్కింగ్ వేశాను. చివరిలో 14.5 వరకు ఒక మార్కింగ్ వేశాను. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, చివరిలో 14.5 పెట్టాను, ఫ్రంట్ సెంటరు 15 పెట్టాను. ఈ 3 డాట్లను కలుపుకుంటూ లైన్ అయితే డ్రా చేశాను. నెక్స్ట్ వచ్చేసి చంక వైపు క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి సంక భాగం దగ్గర నుంచి నడుము భాగం వరకు సైడ్ క్లాత్ అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హైట్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడైతే పిన్నులు అయితే తీసేసుకొని మనము ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. పై వైపు షోల్డర్ దగ్గర ఒక చిన్న ఖర్చు అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకున్న క్లాత్ని రెండింటిని అయితే సపరేట్ చేసుకోవాలి. ఈ క్లాత్ ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి ఫ్రెండ్స్. సపరేట్ చేసిన క్లాత్కి ఇలా పిన్నులు అయితే సెట్ చేశాను. రెండింటికి సెట్ చేసుకోండి. సెట్ చేసుకోవడం వల్ల క్లాత్ అనేది కటింగ్ చేసుకునేటప్పుడు కదలకుండా నీట్గా అయితే ఉంటుంది. కటింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇలా ట్రై చేయండి. ఇది బ్యాక్ పార్ట్ ఫ్రెండ్స్. బ్యాక్కి మనము రౌండ్ అయితే ఇచ్చేసుకుంటున్నాము. ఒక 5 ఇంచుల వరకు రౌండ్ షేప్ అయితే గీసేసి కటింగ్ అయితే చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే చేసేసుకోండి. ఇది బ్యాక్. ఇప్పుడు ఫ్రంట్ భాగంలో మనము చిన్న మార్పులు అయితే చేద్దాం. ఫ్రంట్ భాగంలో ఫ్రంట్ సైడు కింది నుంచి 2.5 వరకు మార్కింగ్ వేసేసుకొని క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ ఆలియా కట్ కుర్తీకి ఈ షేప్ కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఖచ్చితంగా అక్కడ 2.5 కానీ 3 కానీ తీసుకోండి. నేనైతే 2.5 తీసుకున్నాను, ఎందుకంటే మథర్ డ్రెస్ పెడుతున్నాను కదా దీనికి, దానికోసం అనేసి. ఇప్పుడు మెయిన్ క్లాత్లోంచి క్లాత్ని అయితే టాప్ కోసము సపరేట్ అయితే చేసుకుందాము. ఇది శారీ కదా ఫ్రెండ్స్, పన్నా పొడవు అయితే బాగా వచ్చేసింది. నేను త్రిబుల్ కలర్ వచ్చేసింది. డబల్ కలర్లో ఆఫ్ అయితే తీసేసుకుంటున్నాను. అంటే light pink, thick pink colour కాంబినేషన్లో టాప్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ని ఒక భాగము ఫ్రంట్కి, ఒక భాగం బ్యాక్కి క్లాత్ అయితే సపరేట్ చేశాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము ఒక వైపు అయితే కట్ చేశాను. అంటే పై భాగం తీసుకున్న తర్వాత కింది భాగం ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే హ్యాండ్స్కి అయితే యూజ్ చేస్తాను. ఇంకా మిగిలిన భాగం అంతా కింది బాటంకి అయితే కుచ్చు పెట్టేసి జాయింట్ అయితే చేసేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని నెక్ రౌండ్ కుట్టేసుకొని నీట్గా అయితే సెట్ చేసుకోండి. పిన్నులు పెట్టేసుకొని ఎక్కడ క్లాత్ అనేది ముడతలు రాకుండా నీట్గా వచ్చేటట్టు చూసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకొని ఇలా చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకోండి. నేనైతే కుట్టి తిరగదిప్పుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఒకవేళ గోటు ఏమన్నా వెయ్యాలి అనుకుంటే పైపింగ్ థ్రెడ్ వేసుకోండి. నేనైతే జస్ట్ కుట్టి తిరగదిప్పేస్తున్నాను. ఇలా నెక్ రౌండ్ చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి.
అలా వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి కూడా ఒక కుట్టు అయితే ఆపోజిట్ సైడ్ పెట్టేసుకొని వేసుకోండి. అంటే ఈ క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది కదా, మనం అటు సైడ్ పెట్టి కుట్టాము అంటే క్లాత్ ఎక్కడైనా ముడతలు వచ్చింది అంటే కనిపించదు. ముడతలు రాకుండా కుట్టాలి అంటే ఈ ఐడియా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేస్తున్నాను. చూడండి, బ్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అయితే చూసుకుందాము. మెయిన్ ఫ్రంట్ పార్టే ఫ్రెండ్స్ ఈ వీడియోకి హైలైట్. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో మనము జిప్ ఎలా పెట్టాలి అనేది చూడండి. ఆలియా కట్ కుర్తీకి జిప్ అనేది వీడియోలో ఎవ్వరూ ఇంతవరకు యూట్యూబ్లో అయితే చూపించలేదు, నేనైతే చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి. మన కిడ్డీ బ్యాంకీకి పైన హోల్ ఎలా పెడతారో అలా అయితే షోల్డర్ సెంటర్ నుంచి కిందికి చూసుకొని హోల్ని అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చాక్ పీస్తో ఒక సైడ్ మళ్ళీ గీసాము అంటే ఇప్పుడు ఇంకొక భాగానికి కూడా మనము ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి కదా, దానికోసము చాక్ పీస్తో మార్కింగ్ చేసి ఇలా ప్రెస్ చేసాము అంటే అటు సైడ్ కూడా అదే మార్కింగ్ పడుతుంది. లేదా మనం పెన్నుతో మార్కింగ్ వేసాం కాబట్టి అదే చూస్తే ఇటు సైడ్ కూడా కనపడుతుంది. దానిపైన మళ్ళీ ఒకసారి పెన్నుతో అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా రెండు భాగాలకి పెన్నుతో అయితే మార్కింగ్ వేసుకొని మనము మెయిన్ క్లాత్ తీసుకున్నాం కదా పై టాప్ కోసము, ఆ క్లాత్లోంచి మళ్ళీ భాగాన్ని అయితే సపరేట్ చేసాము. అంటే లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ది భాగం అయితే కుట్టేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే కుట్టేసుకోండి. మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైన ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. బాక్స్ టైప్లో, చిన్న బాక్స్ టైప్లో, హోల్ టైప్లో అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. నీట్గా వేసేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడ ముడతలు అనేటివి రాకోకుండా నీట్గా అయితే వేసేసుకోండి. పై వైపు కింది వైపు కొంచెం డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి, లేదా హోల్ చుట్టూ అయినా డబల్ స్టిచ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత సెంటర్లో అయితే చిన్న హోల్ పెట్టేసి వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత మూలలలో కూడా చిన్న ఖర్చులు అయితే పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు ఈ లోపల పెట్టాం కదా మనం హోలు, అది నీట్గా కనపడుతుంది. సేమ్ చూడండి, కిడ్డీ బ్యాంకీకి హోల్ ఉంటుంది కదా, అలా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఆ హోల్ చుట్టూ మనము ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాము.
నీట్గా వేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్, అలాగే కుచ్చుళ్ళు, బ్లౌజ్ కటింగు, మథర్ డ్రెస్ మరో మోడలు, ఇంకా అలీయా కట్ కుర్తీ స్టిచ్చింగు, కటింగు చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ నా వీడియోస్ చూడాలి అనుకుంటే కొత్త వారికి అయితే చెప్తున్నాను, వీడియో కింద మిషన్ లోగో కనపడుతుంది కదా బొమ్మ, దాని మీద క్లిక్ చేశారు అంటే నా వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఏ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఆ వీడియో అయితే తప్పకుండా చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్. కుట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ ఉంటుంది కదా, ఆ భాగాన్ని కూడా నేను లోపలికైతే మర్చేసి ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అటు సైడ్ కూడా నేను క్లోజ్ అయితే చేశాను. అంటే ఫ్రంట్ సెంటర్లో క్లోజ్ చేశాను అనమాట, పీసులు రాకోకుండా. నెక్ భాగం ఒకటి నేను మర్చుకోలేదు, ఎందుకంటే మనము ఆల్రెడీ సెంటర్లో మర్చాము, సైడ్ మర్చేదే కొంచెం కష్టము, కానీ అదైతే ఈజీగానే వచ్చేసింది. ఇప్పుడు నెక్ చుట్టూ ఓన్లీ ఇట్లా కుట్టు అయితే వేసేసుకొని పైపింగ్ క్లాత్ లోపలికైతే వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్లాత్కి అయితే ఇలా చుట్టూ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాను. ఇలా క్లాత్ అంతా తీసేసుకున్న తర్వాత జిప్ అయితే ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. అలాగే జిప్పు చిన్న సైజ్ అయితే ఈ కలర్లో లేదు ఫ్రెండ్స్, పెద్ద సైజ్ అయినా పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి కుట్టు వేసుకొని ఆ జిప్పునైతే కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, జిప్ అయితే ఇప్పుడు కింది వైపు క్లాత్కి కింది వైపు జిప్పుని కొంచెం ఓపెన్ చేసేసి మనం హోల్ పెట్టాం కదా, ఆ హోల్ వరకు చూసుకొని జిప్పు పైన ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి ఫ్రెండ్స్. అంటే జిప్పు వేసేటప్పుడు మనము జిప్పు దగ్గర వరకు పాదం రానిచ్చేసి పాదం పైకి లేపి జిప్పుని బ్యాక్ సైడ్ వెనక్కి లాగేసుకొని మళ్ళీ పాదం దించి ఒక కుట్టు వేసుకోండి. అలా వేసుకుంటేనే కరెక్ట్గా నీట్గా అయితే వస్తుంది. ఈ డ్రెస్ కుట్టిన తర్వాత నేనైతే స్టేటస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. చాలామంది అంటే నా కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చాలామంది నాకు మోటివేషన్గా మంచిగా మెసేజ్ అయితే పెట్టారు. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా నీట్గా అయితే వచ్చేసిందని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, జిప్పునైతే ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే పై వైకి వేసుకుంటున్నాను. అంటే జిప్పు మనకు ఎక్కడైనా పాదంకి అడ్డం వచ్చింది అంటే ఆ జిప్పుని కిందికి అనేసుకొని మనము కుట్టు అయితే వేసేసుకోవడమే. ఇలా వీడియోలో చూపించిన విధంగా జిప్పునైతే కుట్టేసుకోండి.
కుట్టేసిన తర్వాత పైన ఎక్స్ట్రా జిప్పు అలాగే కింద ఎక్స్ట్రా జిప్పు తీసేసుకొని చూడండి ఎంత బాగా వచ్చేసిందో జిప్ అనేది. ఇప్పుడు జిప్పుకి కింది వైపు వాళ్ళు ఒకటి ప్రెస్సింగ్ కడ్డీ లాగిచ్చారు. ఆ కడ్డీని అయితే తీసేసి నేను దీనికైతే సెట్ చేశాను. అంటే జిప్పు లాగినప్పుడు ఫెయిల్ అయ్యి కిందికి రాకోకుండా ఉంటుంది, లేదా మనము సూది దారంతో స్టిచ్ చేసినా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, మన ఇష్టం. చూడండి రెండు భాగాల్ని ఇలా అయితే కుట్టేసుకోండి. రెండు భాగాల్ని ఇలా కుట్టిన తర్వాత కింద క్లాత్ అయితే పెట్టేసి నేను రెండింటిని జాయింట్ చేసేసి జాయింట్ అనేది కనపరాకుండా ఇలా శారీకి వచ్చిన లేస్ని అయితే స్టిచ్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ ఫోటో పెట్టాక తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అంటే అక్క ఎలా వస్తుందో, జిప్పులు అనేటివి పైకి కనపడతాయేమో అనుకున్నాను నేను, అస్సలు కనిపించలేదు. కలర్ కాంబినేషన్ మీరు ఎలా కుట్టారో కానీ అస్సలు సూపర్గా అయితే కుదిరింది అని నాకైతే మెసేజ్ చేసింది తను. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఏ క్లాత్ పైకి వేస్తానో ఏ కలర్ కిందికి వేస్తానో అని తనైతే చాలా ఫీల్ అయిందన్నమాట. కానీ కలర్ కాంబినేషన్ కరెక్ట్గా సెట్ చేసావక్క, సూపర్గా వచ్చింది అని చెప్పింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరికైనా షేర్ చేయండి. Thank you friends. చూడండి ఎంత నీట్గా సెట్ అయిందో. ఒకవేళ ఈ కటింగ్ కావాలి, వీడియో కావాలి అంటే క్లియర్గా నా ఛానల్లో అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి.